హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి చాలా సింపుల్గా ఈజీ ప్రాసెస్లో చికెన్ ఫ్రై జ్యూసీగా ఒక్కసారి ఇలా చేయండి, చాలా బాగుంటుంది. దేనిలోకైనా సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలో కలుపుకొని తినడానికి కూడా అద్దరిపోతుంది. పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు అందరూ ఇష్టంగా తింటారు. రెస్టారెంట్లో కూడా మీకు ఎంత టేస్టీగా చికెన్ ఫ్రై దొరకదు. తప్పకుండా ఇంట్లోనే ఇలా ట్రై చేసి చూడండి. ముందుగా అయితే ఈ చికెన్ ఫ్రై కోసం 1 kg chicken తీసుకున్నాను. దీన్ని శుభ్రంగా 1కి 2 సార్లు కడిగేసి నీళ్ళన్నీ వంపేసుకొని తీసుకోవాలి, వాటర్ ఏమీ లేకుండా. తర్వాత దీన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకొని ఇందులో రుచికి తగ్గట్లుగా ఉప్పు, సాల్ట్ అయితే సాల్ట్ వేసుకోండి, కళ్ళుప్పు వేసుకున్నాను నేను. తర్వాత ఒక పావు స్పూన్ పసుపు, ఒక 2 స్పూన్లు దాకా కారం, కారం తగ్గించి తినేవాళ్ళైతే కొంచెం తక్కువ వేసుకోండి. అండ్ ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫుల్ స్పూన్ వేసుకున్నాను. అండ్ ఒక 2 స్పూన్లు పెరుగు కూడా వేసుకొని ఇవన్నీ చికెన్కి బాగా పట్టేంత వరకు కలుపుకోవాలి. చాలామంది ఫ్రై అంటే పెరుగు వేయరు, అందులో ఓన్లీ పులుసు కర్రీ లాంటి వాటిల్లోనే పెరుగు వేస్తారు. కానీ ముక్క జ్యూసీగా సాఫ్ట్గా రావాలంటే ఇలా పెరుగు కూడా వేసుకొని మ్యారినేట్ చేసుకోవాలి. చక్కగా చికెన్ని ఇలా మ్యారినేట్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఒక 4 స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని, ఆయిల్ కాస్త వేడైన తర్వాత చెక్క, లవంగా, ఇలాచీ వేసుకొని వీటిని కాస్త ఫ్రై అయిపోయిన తర్వాత ముందుగా మనం మ్యారినేట్ చేసుకొని పక్కన పెట్టుకున్న చికెన్ ఉంది కదా, ఆ చికెన్ని ఇందులో వేసుకొని ఒక్కసారి కలిపి మూత పెట్టేసి చికెన్ సాఫ్ట్గా ఉడికేంత వరకు మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. ఇందులోని వాటర్ బయటకు వచ్చేస్తాయి కొంచెం సేపు ఉడికిన తర్వాత, అయినా ఏం పర్లేదు, ఈ వాటర్ అంతా ఇనికిపోయేంత వరకు ముక్క చిదరకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోండి. దీని మీద మూత పెట్టి ఉడికించుకుంటేనే మనకి ముక్క సాఫ్ట్గా ఉంటుంది. ఫ్రై కదా చేస్తుంది అని చెప్పేసి కొంతమంది మూత పెట్టి ఉడికించుకోరు, మూత తీసేసి ఇలా డ్రైగానే ఉడికించుకుంటారు. అలా చేస్తే ముక్క గట్టిగా ఉంటుంది. చూసారు కదా, ఆల్మోస్ట్ చికెన్లోని వాటర్ అంతా ఎగిరిపోయాయి. చికెన్ కూడా పర్ఫెక్ట్గా ఉడికిపోయింది, మూత పెట్టేసి ఉడికించుకున్నాం కాబట్టి. ఇక ఈ చికెన్ అంతా బాగా ఉడికిపోయింది, వాటర్ కూడా ఇనికిపోయాయి కాబట్టి ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి స్టవ్ మీద మరొక కడాయి పెట్టుకున్నాను. లేదా మరో స్టవ్ మీదైనా మీరు చికెన్ ఉడుకుతున్నప్పుడైనా ఈ ప్రాసెస్ చేసుకోవచ్చు. ఇందులో ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసి ఒక స్పూన్ జీలకర్ర, కొంచెం కరివేపాకు, కొన్ని పచ్చిమిర్చి, ఉల్లిపాయ ఒక 2 ఉల్లిపాయలు తీసుకున్నాను. ఇలా బారుగా కట్ చేసుకొని వేసుకొని ఒక చిన్న టొమాటో కూడా వేసుకున్నాను. ఇలా ఇవన్నీ వేసుకొని కాస్త ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు కొంచెం సాఫ్ట్గా అయ్యి కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఫ్రై కదా టొమాటోలు ఎందుకు వేశారు అనుకోవచ్చు, టొమాటో కూడా ఒక చిన్నది వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇలా ఇవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత ముందుగా మనం ఉడికించుకున్న చికెన్ ఉంది కదా, దాన్ని స్టవ్ మీద పెట్టేసుకొని అందులో ఈ ఉల్లిపాయ ముక్కలు మొత్తాన్ని వేసుకొని మొత్తం బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. ఇలా ఇవన్నీ బాగా కలిసిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ముక్క కొంచెం డ్రైగా అయ్యేంత వరకు ఉడికించుకోండి.
ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ ధనియా జీరా పౌడర్, ఒక స్పూన్ గరం మసాలా పొడి, ఒక స్పూన్ కొబ్బరి పౌడర్ వేసుకొని ఇవి కూడా చికెన్కి బాగా పట్టేంత వరకు కలుపుకోండి. ఇలా మసాలాలన్నీ చికెన్కి బాగా పట్టి కొంచెం డ్రైగా ఫ్రై అయిపోయిన తర్వాత మనకి ఆల్మోస్ట్ చికెన్ ఫ్రై రెడీ అయిపోయినట్లే. ఈ చికెన్ ఫ్రై మరీ క్రిస్పీగా డ్రైగా ఉండదు, జ్యూసీగా సాఫ్ట్గా చాలా బాగుంటుంది. ఉప్పు కారం చెక్ చేసుకొని సరిపోకపోతే ఇప్పుడే యాడ్ చేసుకోండి. ఇలా చికెన్ అంతా చూసారు కదా, డ్రైగా అయిపోయింది. కొంచెం సెమీ గ్రేవీ లాగా ఉంటుందండి, లైట్గా అన్నంలో మనకి కలుపుకోవటానికి కూడా చాలా బాగుంటుంది అలా ఉంటే. ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకొని ఒక్కసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసి వేడివేడిగా సర్వ్ చేసుకున్నామంటే అద్దిరిపోతుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. నేనైతే ఈరోజు వేడివేడి అన్నంలో ఈ చికెన్ ఫ్రైతో సర్వ్ చేశాను. పిల్లలు కూడా ఇష్టంగా తిన్నారు. చాలా చాలా టేస్టీగా ఉంది. ఈసారి చికెన్ ఫ్రై చేసేటప్పుడు ఈ పద్ధతిలో చేసి చూడండి, చాలా ఇష్టంగా తింటారు. మళ్ళా మళ్ళా అడిగి మరీ చేయించుకుంటారు, అంత టేస్టీగా ఉంటుంది. చూస్తుంటేనే నోట్లో నీళ్లు ఊరిపోతున్నాయి కదా. ఇంకా లేట్ చేయటం ఎందుకండి, ఈ సండేనే ఇలా చికెన్ ఫ్రై ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియచేయండి. ప్లేట్లో సర్వ్ చేస్తుంటే కలర్ఫుల్గా జ్యూసీగా ఎప్పుడెప్పుడు తినేయాలా అనిపిస్తుంది కదా. ఇది అన్నంలోకే కాదు, బిర్యానీ, పలావ్ లాంటి వాటిల్లో కూడా చాలా బాగుంటుంది. ఇక పప్పు, సాంబార్, రసం లాంటి వాటిల్లో సైడ్ డిష్గా నంచుకుంటే చెప్పేదే లేదు, ఎంత తింటున్నారో కూడా తెలియకుండా తినేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అండ్ చికెన్ చూడండి ఎంత సాఫ్ట్గా ఉడికిందో. ఈ చికెన్ ఫ్రై మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ హెల్దీ రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. అలా క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ హోమ్ పేజ్కి వస్తుంది. Bye bye.